ఎవరి మీదైనా ప్రతీకారంతో ఉన్నారా? ఉండకండి. ప్రతీకారం అనేది విషం, విషం కన్నా డేంజర్. వాడి మీద ప్రతీకారం తీర్చుకునేలోగా ఆ ప్రతీకారం మిమ్మల్ని తినేస్తుంది, ఆ విషం మిమ్మల్ని కబలిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రతీకారం అనేది వద్దు, క్షమాగుణంతో కలిగి ఉండండి. ఒకవేళ మీకు ఎవరి మీదైనా ద్వేషం ఏర్పడితే మర్చిపోండి, టేక్ it ఈజీగా ఉండండి. ప్రతీకారంతో రగిలిపోవద్దు. ప్రతీకారం శత్రువుని నాశనం చేస్తుంది అనుకునే లోగే మిమ్మల్ని కబలించేస్తుంది. అదే క్షమించారనుకోండి, మీకు ఒక విధమైన ధీమా, ఒక విధమైన సంతృప్తి కలుగుతాయి. మీరు క్షమించారంటే మీరే బలవంతుల కింద లెక్క, మీరే గొప్పవారి కింద లెక్క, వాడు తక్కువ కిందే లెక్క. వాడు తక్కువవాడు, తప్పులు చేశాడు కాబట్టే మీరు క్షమించారు, వాడు క్షమింపబడ్డాడు. అంచేత పైచేయి మందే కదా. అందుకనే క్షమాగుణం కలిగి ఉందాం. ఎప్పుడూ క్షమాగుణమే మంచిది, ప్రతీకారం మంచిది కాదు. ఓకే.